ఇంతే ఇంత మూట. అందులో ఏముందా అని చెప్పి మొత్తం తీసి చూశాను. చూస్తే ఏవో నాలుగైదు రకాల గుడ్డ పీలికలు ఉన్నాయి, ఇంకేం లేవు. ఓ చిన్న పెన్ క్యాపు అంతే. ఏమిటిది అని చెప్పి ఆ గుడ్డ చూసి ఈ బట్ట ఏమిటో మీకు గుర్తుందా అని అడిగాను వాళ్ళని. అంటే వాళ్ళు చాలాసేపు దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఆ చిన్నమ్మాయి తాలూకు చిన్నప్పటి గౌను ముక్క అని తెలిచారు. ఆ గుడ్డ తాలూకు గౌను ఉండేది ఆ పాపకి. ఆ తర్వాత ఇంకొక నీలం రంగు ఏదో ఒకటి ఉంది మొక్క, ఇదేమిటో గుర్తించారా అని అడిగాను. గుర్తుపట్టండి మీవే అయ్యి ఉండొచ్చు అని. అంటే చాలాసేపు తన్నుకున్న తర్వాత ఆ పెద్దమ్మాయి అంది, నా అసిస్టెంట్, ఇది నా చున్నీ అండి అంది. నా చున్నీ మొక్క ఇది, ఇలాంటి చున్నీ ఉండేది నాకు ఒక ఐదేళ్ల కిందట అంది. అదేంటి చూడు అని అంటే, అది మా అమ్మ తాలూకా చీర అండి, ఇలాంటి చీర ఒకటి ఉండేది అప్పట్లో, స్టీల్ సామాన్లు వాళ్ళకి ఇచ్చామండి అంది. ఓకే, మరి పెన్ క్యాప్ ఎవరిది అంటే ఆ అబ్బాయి అన్నాడు, ఇది నాదండి అన్నాడు. ఓహో సరే అయితే ఇవి నాకు కావాలి అని చెప్పి తీసుకొని నిప్పు చేయరా కొంచెం, నిప్పు చేసిన తర్వాత అగ్గిలో పడేసాను అవన్నీ. అగ్గిలో పడేసి, ఇవి ఎప్పటివమ్మా, ఇవి ముప్పై సంవత్సరాల కిందటివి, ఇప్పుడు ఇవి ఎలా దొరికాయి వీళ్ళకి, ఎవరికి దొరికి ఉంటాయి, మాకేం జరిగింది అని అడిగారు వాళ్ళు. మీకేం జరిగిందో తెలుసుకునే కంటే ఇంట్లో ఉన్న పిశాచాలని ఎలాగ బయటకు పెట్టాలో అది ఆలోచించాలి ముందు. కానివ్వండి, ముందు పని చూద్దాం, మీవే కదా, మీరు గుర్తించారు కదా, అయిపోయింది కదా, ఇంక వదిలేసేయండి అని చెప్పి తర్వాత వాళ్ళని ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి త్రీ డేస్ ఉండమన్నాను నేను. ఏ త్రీ డేస్ మీ వాళ్ళ ఇంటికి ఎవరింటికైనా వెళ్ళి ఉండండి, నాకు ఇల్లు ఇచ్చేయండి రెండు మూడు రోజులు అని. అంటే మీకేమైనా అవుతుందేమోనమ్మా, నాకేమీ కాదు, మీరు వెళ్ళండి, ఇందులో ఉండకండి అంటే పగలంతా ఉండి సాయంత్రానికి వెళ్ళిపోతుండేవారు.
నేను అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ కిటికీ చువ్వలు పట్టుకుని వేలబడుతున్నటువంటి ఆకారం అతి భయంకరమైనటువంటి పిశాచి, పిల్ల పిశాచి అని మారిపోయింది. వీటన్ని అందులో ఉన్నవన్నీ భయంకరమైనవే. వాటన్నింటినీ కలిపి ఒక దాంట్లో బంధించి ఆ తర్వాత దాన్ని ఆ కూజాని ఒక చిన్న మట్టి కూజాలో వాటిని బంధించి వాటికి చేయవలసిన పరిహారాలు చేసి ఆ తర్వాత ఒక ఇటుక తీసుకొచ్చి దానికి సంబంధించిన పరిహారాలు చేసి వాళ్ళ ఇంటిని కాపాడడం కోసం నేను చెయ్యగలిగిందంతా చేసి ఆ తర్వాత అది పట్టుకొని నేను ఊరు అవతల పొలాల్లోకి ఒక ఒక చోటుకి తీసుకుని వెళ్ళాను. దాన్ని ఒక చోటుకి హోరున వాన వాన పడుతోంది. అప్పటికి ఆరు రోజుల నుంచి ఊరు ఏరు ఏకమైపోయినట్టు వాన పడుతోంది. ఆ వానలో అది తీసుకెళ్ళి ఆ ఏటిని అక్కడ ఒక బావి ఉంది, పాడుపడ్డ బావి, అందులో పడేయాలని చెప్పి ఈ వస్తువుల్ని తీసుకుని నేను వెళ్ళానండి ఒంటరిగా. వాళ్ళ కుటుంబం నాశనం అయిపోవాలని, వాళ్ళు పాడైపోవాలని, వాళ్ళు బయటికి రాకూడదని వాళ్ళ బంధువులే, దగ్గర బంధువులే వాళ్ళ మీద అత్యంత ఘోరమైనటువంటి ఒక క్షుద్ర ప్రయోగం చేయించారు. చేయించటం వల్ల వాళ్ళ కుటుంబంలో అది యాక్టివేషన్లోకి వచ్చింది. అప్పుడు అది వాళ్ళు చిన్నప్పుడు వాడిన ఒంటి మీద బట్టలు ఇవన్నీ కూడా తీసుకుని ఇలాంటివన్నీ చేసి అవన్నీ వాళ్ళ ఇంట్లో పాతిపెట్టి పోయారు. అప్పటి నుంచి వాళ్ళ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. నానా రకాల బాధలు పడుతున్నారు వాళ్ళు. అంటే దుష్టశక్తులు ఎలా అడ్డుకుంటాయో అందరం సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. కానీ నేను చాలాసార్లు స్వయంగా ఫేస్ చేశాను, అనుభవించాను. ఇందులో ఎలా అనుభవించాను, ఎటువంటి అనుభవాలు నాకు ఎదురయ్యాయి అనేది ఇప్పుడు చెప్తాను. అవి పట్టుకొని నేను అనుకున్నటువంటి ప్లేస్కి నేను బయలుదేరి వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు అవి ఎక్కడా కూడా కింద పెట్టకూడదు, ఆ వస్తువులు రెండు కింద పెట్టకూడదు, ఇంకెవరి చేతికి అందించకూడదు. అవి జాగ్రత్తగా పట్టుకెళ్ళి అందులో ఆ బావిలో పడేసి ఇక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. అది ఎంతవరకు అని అంటే అది తిరిగి రోడ్డు మీదకి వచ్చేసేంత వరకు, అంటే నలుగురు నడిచే దారి రోడ్డు, రోడ్డు మీదకి వచ్చేసేంత వరకు కూడా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. రోడ్డు ఎక్కిన తర్వాత తిరిగి చూసినా పర్వాలేదు. ఈ రకమైన నియమ నిబంధనలు దానికైతే ఉన్నాయి. ఆ వస్తువులు పట్టుకొని నేను పొలం గట్టు మీద అడుగు పెట్టానండి. మధ్యాహ్నం రెండున్నర అయిందప్పుడు, మూడు గంటలు ప్రాంతం అవుతుంది. చిమ్మ చీకట్లోని సిమెంట్ రంగు మబ్బులతో నిండిపోయి ఉంది ఆకాశం అంతా. విపరీతంగా వర్షం కురుస్తోంది.
రెండు చేతులు అంటే ఆ సంచి, ఒక సంచిలో గట్టి గుడ్డ సంచిలో రెండు పెట్టుకుని వస్తున్నాను నేను. ఆ ఇటుక, కూజ, ఆ రెండు కూడా పగిలిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఇలా పట్టుకుని వస్తున్నాను పుస్తకాల సంచిలాగా. రెండో చేతిలో ఏమీ లేవు, నా రెండో చేతిలో ఏమీ లేవు. ఒక్కోసారి చెయ్యి పీకినప్పుడు కొంత ది కొంత భాగం, కొంత తడవు ఈ చేత్తోని, కొంత తడవు ఈ చేత్తోని పట్టుకొని నడుస్తున్నాను. నడుస్తున్నప్పుడు ఆ పొలం గట్టు వచ్చిందండి. ఊరి చివరికి వచ్చాను నేను. అప్పటికి మూడు కిలోమీటర్లు నడిచి వచ్చాను. నడిచి ఆ బరువు పట్టుకొని నడిచి వెళ్ళాను. అది గడియ గడియకు బరువు పెరుగుతూనే ఉంది. ఊరకనే అల్లరి పెట్టడానికి అది. నేను ఒక ఒక ఇటక, ఒక కూజ ఎంత బరువు ఉంటాయండి. కానీ నేను నడిచిన మూడు కిలోమీటర్లలో ఆ రెండు వస్తువులు నాలుగు కేజీల బరువు అయ్యాయి. పట్టుకుని నడవద్దు మరి, నడుస్తున్నాను. దగ్గర అవుతున్న కొద్దీ నన్ను ఒక ట్రక్ ఒకటి ఢీ కొట్టబోయింది రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు, అవి పట్టుకొని. అట్లాగే అది తప్పించుకొని ముందుకు వెళ్తున్నప్పుడు కాలు జారి పడిపోబోయాను. అది తప్పించుకొని రోడ్డు దిగి అక్కడ పొలం గట్టు మీద అడుగు పెట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. ఇంత కాలు ఉంది మధ్యలో. నేను జాగ్రత్తగా అడుగు వెయ్యకపోతే కాలువలో పడితే ప్రాణాలు ఏం పోవు, కానీ నేను చేసిన పని వేస్ట్ అయిపోతుంది. ఆ కూజా పగిలిపోయినా, ఆ ఇటుక నేలకు తగిలినా ఆ పని పనిచేయదు ఇంకా. అప్పటికి ఎనిమిది రోజుల నుంచి నేను ఆ పని చేస్తున్నాను వాళ్ళ కోసం. అప్పటి వరకు ఉపవాసంతో ఉన్నాను నేను. అది చేయడం వేస్ట్ అయిపోతుంది, అది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ నేను నాకు దొరకవు అవి. అందుచేత నేను ఎంత కష్టపడి అయినా ఏం చేసైనా, నేను బతికినా నా ప్రాణం పోయినా అవి మాత్రం నేను అనుకున్న ప్రకారంగా చేయవలసిందే. అందుకని ఇష్టదేవతని రాజేశ్వరిని స్మరించుకుంటూ జాగ్రత్తగా అక్కడ నిలబడి ఉన్నాను నేను. ఎందుకంటే అడుగు వేసే ముందే ఆలోచించి వేయాలి. ఇది భూత వైద్యం అయితే కాదు. అందులో ఉన్న బీభత్సమైన దుష్టశక్తిని మా మాస్టర్ చెప్పినటువంటి హీలింగ్ ప్రక్రియలో పట్టుకున్నాను. దాన్ని పట్టుకుని తీసుకెళ్ళి చేయబోతున్నాను. చేయబోతున్నప్పుడు వాళ్ళు జీవితం అంతా సుఖంగా ఉంటారు. ఒకళ్ళ కోసం మనం ఎంత కష్టపడినా ఒకళ్ళ సుఖం కోసం, సంతోషం కోసం తప్పు లేదని నమ్ముతాను నేను. అటువంటప్పుడు అక్కడ నిలబడి నేను దారి అంచనా వేసుకుంటున్నాను. మధ్యలో కాలువ ఉంది. ఆ కాలువ దాటి నేను ఆ పంట గట్టు మీద అడుగు పెట్టాలి, పొలం గట్టు మీద. ఆ పొలం గట్టు మీద అడుగు పెట్టాలంటే వాన విపరీతంగా పడుతున్నది కాబట్టి కాలు జారిపోవచ్చు.
ఎలాగా అవి కింద పెట్టడానికి వీల్లేదు, ఏం చెయ్యాలి అని ఆలోచించుకుని జాగ్రత్తగా, అది ఉన్నది అడుగున్నారే, ఇంతే ఉంది ఆ కాలువ, కానీ నా ప్రాణానికి అదే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ బరువుతోని ఆ వానలోని బంకమట్టి తడిసి జారుగా ఉంది. నేను వేసుకున్న చెప్పులు విప్పేశాను, ఎందుకంటే చెప్పులు అయితే జారే ప్రమాదం ఉంది. వేసుకున్న చెప్పులు విప్పేసి రోడ్డు పక్కన పెట్టేశాను. రోడ్డు పక్కన పెట్టేసి అక్కడి నుంచి ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకుని కాలు ఇలాగా ఆ గట్టు మీద పెట్టబోయాను. నాకు గట్టు దాటడం పెద్ద విషయం ఏమీ కాదు, కానీ ఇవి కింద పడకూడదు, నేను కింద పెట్టకూడదు, అందుకని ఆలోచిస్తున్నా. ఆలోచిస్తుంటే అక్కడ ఒక చిన్న పాప, ఒక ఆరు సంవత్సరాల పాప వర్షంలో తడుచుకుంటూ టైరు తోసుకుంటూ, సైకిల్ టైర్ తోసుకుంటూ ఆ చివరి నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి, గబగబగబా వచ్చి ట్రర్ర అంటూ అరుస్తూ నన్ను గుద్దుకుంటూ వెళ్ళిపోయింది. ఆ దెబ్బకి నేను ఎగ్జాక్ట్గా కాలుకి నా రోడ్డుకి మధ్యలో పడిపోయాను. నేను మధ్యలో పడిపోతే ఏమైంది, ఆ రెండు ఇలా ఎత్తి పట్టుకున్నాను. పడిపోయినప్పుడు కూడా ఎత్తి పట్టుకోవడం వల్ల అవి నేలకు టచ్ కాలేదు, పగిలిపోలేదు. కానీ నేను లేవాలి కదా, నేను లేచినప్పుడైనా అది కింద పెట్టాలి కదా, కింద పెడితే కానీ నేను లేవలేను కదా. ఇలాగ ఆలోచించుకొని చాలా కష్టపడి ఆ రోడ్డు నుంచి ఎవ్వరూ కూడా రావటం లేదు. నేను అలా పడి పడి ఉన్నదాన్ని ఒక క్షణం ఆలోచించాను, ఎలా లేవాలి దీన్ని పట్టుకుని అని. అప్పుడు నేను చేసిన పని ఏమిటి అని అంటే, దాన్ని ఆ మొత్తం సంచిని నా పొట్ట మీద పెట్టుకున్నాను. పొట్ట మీద పెట్టుకుని ఒక చేత్తో గట్టును పట్టుకుని ఒక చేత్తో రోడ్డును పట్టుకుని లేచి కూర్చున్నాను. అక్కడ లేచి కూర్చుని ఒళ్ళో పెట్టుకున్నాను. ఒళ్ళో పెట్టుకున్న తర్వాత నెమ్మదిగా ఒక చేత్తో రోడ్డు పట్టుకుని ఒక చేత్తో సంచి పట్టుకుని లేచే ప్రయత్నం చేసి పది నిమిషాలు శ్రమ తర్వాత లేచి నిలబడ్డాను. నిలబడి అక్కడి నుంచి వెళ్ళాం. అక్కడి నుంచి పొలం గట్టు మీదకి అడుగు పెట్టానండి. ఆ పొలం గట్టు మీదకి అడుగు పెట్టేసరికి ఇక్కడ వేసిన అడుగు అక్కడికి వెళ్తున్నది. జారు, ఎంత జారుగా ఉందంటే అంత జారుగా ఉంది. మొత్తం పొలం గట్టంతా ఒక్క గడ్డి పరక కూడా లేదండి, ఎవరో చెక్కేసినట్టుగా ఉంది. వాటర్లో పడుతున్నది అలా జారిపోతున్నది అనమాట. అటువంటిది నేను అంతవరకు దూరంగా కనుచూపు మేరలో బావి కనిపిస్తుంది. నేను వెళ్ళగలనా అసలు ఆ బావి వరకు, వీళ్ళకేమి రాసుంది అని ఆలోచిస్తున్నాను నేను. పక్కకి చూస్తే ఆ పంట పొలాల్లోని బురద పరిగిళ్ళు, చిన్న చిన్న పాములు తిరుగుతూ కనబడుతున్నాయి. ఇది ఎట్లా వెళ్ళడం ఇది అని ఆలోచించి జాగ్రత్తగా ఆలోచించుకున్నాను. ఏది ఏమైనా వెళ్తానని నిర్ణయించుకుని ఆ రోడ్డు పక్కన ఉన్న ఒక పెద్ద జిల్లేడు చెట్టు ఉంది. ఆ జిల్లేడు చెట్టు దగ్గర నుంచి కష్టపడి ఒక మాత్రం కర్ర ఒకటి సంపాదించాను. దాని కొమ్మ సంపాదించి దానికి ఉన్న బ్రాంచెస్ అన్నీ పీకేసి కొమ్మ ఒకటి సంపాదించి, నాకు కొంచెం గట్టిగా ఉంది అది, అది ఏమాత్రం గట్టిగాని కొంచెం గట్టిగా ఉంది. దాంతో మెల్లమెల్లగా గట్లు టచ్ చేసుకుంటూ, ఆ గట్లు టచ్ చేసుకుంటూ జాగ్రత్తగా ఒక అడుగు వేయటం, ఆగటం, ఆగి మళ్ళీ అటు ఇటు చూడటం, మళ్ళీ రెండో అడుగు వేయటం, ఆగటం, అలా నడవడం మొదలెట్టాను. ఈలోపండి ఎవరో ఒక ఆమె ఆ గట్టుకి నాకు ఎదురుగా నడుచుకుని వస్తుంది. ఆమెకి ఒక నలభై ఏళ్ళ వయసు ఉంటుంది. ఎదురుగా నడుచుకొస్తుంది. నడుచుకుని వస్తున్న మనిషి కొంతసేపు ఏమో కాళ్ళు కనపడుతున్నాయి, మరికొంతసేపు ఏమో నడుము కనపడుతుంది, కాళ్ళు లేవు. మరికొంతసేపు ఏమో తలాను భుజాలు కనపడుతున్నాయి, కింద పార్ట్ లేదు. ఇది కనిపించినప్పుడు అది కదులుతోంది, అది కనిపించినప్పుడు ఇది కదులుతోంది. అంటే తల కనిపించినప్పుడు మధ్య బాడీ కదులుతోంది, మధ్య బాడీ కనిపించినప్పుడు తల కదులుతోంది, కాళ్ళు కనిపించినప్పుడు మొత్తం పై పార్ట్ ఏది కనిపించకుండా రెండు కాళ్లే కనిపించి ఇటు అటు ఇటు అటు కదులుతున్నాయి. అది ఒక భయానకమైనటువంటి టెరిఫైయింగ్ సీన్ అండి. ఇప్పుడు చెప్పినప్పుడు మీకు వినడానికి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా భయపడ్డాను ఆ రోజైతే. ఎందుకు అని అంటే వాటి గురించి కాదు, ఏ రకమైనటువంటి అటాక్ నా మీద జరుగుతుందో తెలియదు కాబట్టి ఇవి సరిగ్గా వెళ్తాయా వెళ్ళవా అని అది మాత్రమే ఆలోచన. అది జ అది సరిపోయింది. అది అయిపోయిన తర్వాత మరొక సీను, ఒక పెద్ద కుక్క, చాలా పెద్ద కుక్క, పళ్ళు ఇలా బయట పెట్టుకొని అని బయట పెట్టుకొని, చాలా పెద్ద కుక్క, ఒక మూడు అడుగులు ఎత్తున్న కుక్క, ఈ ఈ అని అంటూ ఒక రకంగా గూండ్రిస్తూ ఒకవైపు నుంచి నా వైపుకి ఎప్పుడు దూకుదామా, ఎప్పుడు నా కండలు పట్టుకు పీకేద్దామా, ఎప్పుడు నన్ను తోసేద్దామా, నన్ను ఎప్పుడు పేక్కొరికి చంపేద్దామా అన్నట్టు భయంకరమైన క్రూరమైన కళ్ళతో చూస్తూ నా మీదకు ఉరకడానికి సిద్ధంగా ఉంది కుక్క. దాన్ని చూశాను. దాన్ని చూసి నేను అడుగు వేస్తుంటే అది కదులుతోంది. అది కొంతసేపు అయిన తర్వాత ఇదేది నిజం కాదు, ముందుకు వెళ్ళిపోదాం అని నిర్ణయించుకుని మూడోసారి అడుగు వేసేటప్పటికి ఒక పెద్ద ఇంతలా ఉన్నటువంటి పాము, పాములు ఉంటాయండి గట్ల మీద, కానీ ఇది గట్టు మీద పాములా లేదు. అది ఇంత పాము, ఇంతలా ఉన్న పాము, పడగ గట్ట లేదు దానికి, ఇంతలా ఉన్న పాము ఎక్కడి నుంచో వచ్చి గట్టు మీద అడ్డంగా పడి ఉంది. దాన్ని దాటి వెళ్తే కరుస్తుందేమో, దాటి వెళ్ళకపోతే ఎంతసేపు నిలబడతాం? ఇదొకటి అంశం. ఇంకా నాలుగో అంశానికి వచ్చేటప్పటికి ఎవరో మరో మరో అడుగు వేసేటప్పటికి ఆ పక్కనున్న పొలంలో ఎవరో పీకదాకా దిగబడిపోయి ఉన్నారు. అదేం ఊబి కాదండి, పొలం.
పీక దాకా దిగబడిపోయి ఉన్నారు అని నేను అనుకున్నాను. కానీ అక్కడ ఉన్నది పీక ఒక్కటే. అది నన్ను ఏం అడుగుతుంది, నీకు ఏం ఆలోచన, అసలు నీకేం లాభం అని వచ్చావు నువ్వు, నువ్వు వెళ్ళిపోవాలి కదా, మర్యాదగా ఇక్కడి నుంచి పోతావా పోవా అని అడుగుతుంది. ఆ తర్వాత కిందన ఎవరో మంట పెట్టినట్టు టప్పు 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 టప్పుమని గెంతుతూ ఉంది ఆ తలంతా, తల గెంతుతోంది అలాగా. నాకు ఒక పక్క భయంగానూ ఉంది, ఇంకో పక్క తెగింపు ఉంది, రెండూ ఉన్నాయి. ఇంకా సరిగ్గా పది అడుగులు పది అడుగులు వేస్తే వెళ్తాను అక్కడికి. చాలా జారిపోతున్నది కాళ్ళు, ఎలా జారిపోతున్నాయంటే అలా జారిపోతున్నాయి. చాలా కష్టంగా నేను జారకుండా కాళ్ళు వేసే ప్రయత్నంలో నాకు కాలంతా నొప్పి పుడుతుంది. దాన్ని బట్టి ఊహించుకోండి. ఎలాగైనా ఒక కుటుంబం బాగుపడాలన్న ఆలోచన తప్పించి ఇంకోటి లేదు. కాబట్టి తప్పకుండా ప్రకృతి సహాయపడుతుంది అన్న ఉద్దేశంతో ఉన్నాను నేను. ఇంకొంచెం ముందుకెళ్ళేటప్పటికి మరొక సంఘటన. ఒక మనిషిని పాడెకి కట్టేసి పాడెకి కట్టేసి కత్తి పట్టుకొని ఒకడు కూర్చుని పొడి చేస్తున్నాడు ఆ మనిషిని. పాడెకి కట్టేశాడండి, మనిషి బతికే ఉన్నాడు. ఒక కర్రపాడెకి కట్టేసి ఆ మనిషిని కత్తి పుచ్చుకుని పొడిచి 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 చిల్లులు పెడుతున్నాడు శరీరాన్ని. ఆ మనిషి ఏమో కిలకిలా నవ్వుతున్నాడు. ఏమనుకోవాలి, భయం వేస్తుంది కదా ఎవరికైనా. పొడుస్తున్న మనిషి ఏడుస్తున్నాడు, పొడిపించుకుంటున్న మనిషి నవ్వుతున్నాడు, పాడి మీద ఉన్న మనిషి. కొంతసేపు అయిన తర్వాత ఇద్దరూ లేచి చప్పున పరిగెత్తి పారిపోయారు. నాకు కళ్ళు ఏమైనా పాడైపోయి అనుకోవాలా, లేకపోతే అక్కడ ఏమైనా దెయ్యాలు కాపురం ఉన్నాయనుకోవాలా? ఆ తర్వాత ఇంకెవరో ఒక ముసలాయన వచ్చి నన్ను అడుగుతాడు, నీకు ఏమిస్తాడు వాడు, నువ్వు నాకు ఈ వస్తువులు ఇచ్చేసావే అనుకో, నీకు లెక్కలేనంత డబ్బు ఇస్తాను, నీకెందుకు ఇవన్నీ, ఈ వానలో ఇంట్లో కూర్చుని హాయిగా టీ తాక్క, నీకెందుకు ఇవన్నీ, నా ఇష్టాయిష్టాలన్నీ చెప్తున్నాడు వాడు. కొంతసేపు అయిన తర్వాత ఆ ముసలివాడి కంఠం ఇలా జారి జేబులో పడిపోయింది. ఏమైనా మనకు గుండె ఉంటుందండి అసలు. నేను ఇలాగా చూసుకుంటున్నాను, దారి చూసుకుంటున్నాను, వెళ్తున్నాను నేను. ఈ కంఠం స్వరపేటిక, ఆ స్వరపేటిక జారి వాడికి పక్కనున్న జుబ్బాలోని జేబులో పడిపోయింది. ఏంటి అసలు ఎక్కడి నుంచి వస్తాయి ఈ హర్రర్ ఐడియాలు? ఆ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళాను, ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా దగ్గరకు వచ్చేసానండి. ఇంకా నాలుగు అడుగులు ఐదు అడుగులకు వచ్చేసాను. వచ్చేసరికి ఆ నూతి గట్టు మీద మా నాన్న కూర్చుని ఉన్నారు. నేను ఎక్కడా లొంగట్లేదు కదా, అందుకని అక్కడికి వచ్చిందనమాట. మా నాన్న కూర్చుని ఉన్నారు. కూర్చొని, ఎందుకమ్మా ఇలాంటివన్నీ నువ్వు ఒప్పుకుంటావు, అనవసరంగా ఎందుకు ఒప్పుకుంటావు, ఇలాంటివన్నీ ఒప్పుకుంటే నాకు అందుకే ఇలాంటి గతి పట్టింది, చూడు నేనేమవుతున్నాను అని టక్కన నూతిలో పడిపోయాడు అతను ఆ బావిలో. అలా వెనక నుంచి ఇలా తిరగబడిపోయాడు. అలాగా ఒక్క క్షణం చలించాను నేను.
చలించాను, ఒక క్షణం చలించాను. చలించేటప్పటికి నా కాలు జారిపోయింది. అంతవరకు బాగానే వచ్చాను. ఇంకా నాలుగు అడుగులే ఉంది. ఈ నాలుగు అడుగుల్లోని మా నాన్న అలా కనపడేటప్పటికి ఒక్కసారి మనస్సు చలించింది. మనస్సు ఎప్పుడైతే చలించిందో ఇంకా నా కాలు కరెక్ట్గా పొలంలోకి జారిపోయింది. ఇలాగా పొలంలోకి జారిపోయింది. నా చేతిలో ఉన్న సంచి పట్టు జారింది. పట్టు జారేటప్పటికి రెండో చేత సంచిని పట్టుకోవడంలో నేను పొలంలో పడిపోయాను. నేను పొలంలో పడిపోవడం వల్ల మొత్తం బురదలో కూరుకున్నాను. కానీ దాన్ని మాత్రం ఎత్తే పట్టుకున్నాను ఎత్తే పట్టుకున్నాను. కానీ పొలంలో కూరుకుపోయాను. తర్వాత విపరీతంగా బురద పరిగెళ్ళు, తర్వాత ఏమిటో వానపాముల్లో పెద్ద సైజువి ఏమిటో విధ విధాలైన పాములు కాళ్ళ మీద పాకుతున్నాయి. జలగలు, నీటి జలగలు పట్టుకున్నాయంటే రక్తం వచ్చేస్తుంది. అవి అవి పట్టుకుని చేస్తున్నాయి. ఇది లాభం లేదని చెప్పేసి ఇంకా ఏదైతే అదైందని చావు తెగింపు వచ్చి నెమ్మదిగా గట్టు పట్టుకుని లేచి నెమ్మదిగా పొలంలోంచే నడుచుకుంటూ వెళ్ళి, గట్టు మీద కంటే పొలంలో నడకే సుఖంగా ఉంది, నడుచుకుంటూ వెళ్ళి, ఎందుకంటే ఒక్కొక్క అడుగు ఇంత ఎత్తు నడిచి వేయవలసి వస్తున్నది. రెండు మూడు అడుగులు ఎత్తు కాలు ఎత్తి వేయవలసి వస్తున్నది. చాలా అలసిపోయాను నేనైతే. వెళ్ళి ఆ బావి గట్టు వరకు వెళ్ళానండి. గట్టు వరకు వెళ్ళి ఆ బావి గట్టు దాకా వెళ్ళేటప్పటికీ ఆ కేకలు, ఏడుపులు, అరుపులు, దృశ్యాలు అన్నీ మాయమైపోయాయి. మాయమైపోయిన తర్వాత ముందు లోపలున్న కూజా తీసి అందులో పడేశాను. పడేసి మరో నిమిషం వేస్ట్ చేయకుండా ఇటుక తీసి అందులో పడేశాను. పడేసి రాజేశ్వరికి నమస్కారం పెట్టుకుని దండం పెట్టుకుని ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంకా ఒక నిమిషం అక్కడే ఉండి అలా చూశాను మొత్తం అంతా. తర్వాత కాస్త తెరిపిన పడ్డట్టు అయింది ప్రాణం. ఇంక నేను ఎప్పుడు నా కాళ్ళు మండిపోయి నొప్పులు పెట్టేస్తున్నాయి. ఎందుకంటే జలగలు ఒక రెండు మూడు చోట్ల జలగలు పట్టి ఉన్నాయి నాకు కాళ్ళకి. నేను రోడ్డు ఎక్కితే కానీ నేను చూసుకోవడానికి అవ్వదు నాకు. పొరపాటున వెనక్కి తిరిగి చూస్తే ఇబ్బందులు వస్తాయి. అందుకని ఎక్కడ కరుస్తున్నాయి అన్నది తెలుస్తుంది కదా నాకు. త్వర త్వరగా వెళ్దాం అనుకొని పడేశాను కదా. పడేసినప్పుడు ఏం చప్పుడైందో తెలుసా అండి? ఆ బావిలో ఇటుకలు వేసినప్పుడు, కూజా వేసినప్పుడు ఇద్దరు మనుషులు ఒకేసారి దూకితే ఎంత చప్పుడు అవుతుందో అంత చప్పుడైంది ఇంత కూజా వేస్తే. తర్వాత ఇంత ఇటక వేస్తే ఒక పెద్ద పది అడుగులు ఉన్న పిల్లరు, సిమెంట్ పిల్లరు మొక్కలు కొట్టి అందులో వేస్తే ఎంత చప్పుడు అవుతుందో అంత చప్పుడైందండి. ఆ నీరు చాలా ఎత్తుకు తుళ్ళినట్టుగా చప్పుడైంది.
ఇంకా తర్వాత మరి వెనక్కి తిరిగి చూడకుండా గబగబా నడుచుకుంటూ పక్క ఇవి కరిచేస్తున్నాయి. నడుచుకుంటూ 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 జాగ్రత్తగా కాలు పడుతూ లేస్తూ రోడ్డు ఎక్కేసాను. రోడ్డు ఎక్కేసిన తర్వాత అలాగా ముందుకెళ్ళిపోయి అక్కడ ఒక చిన్న గట్టులాంటిది ఉంటుంది, ఒక చెట్టు ఏదో ఉండి అమ్మవారి చెట్టు ఏదో ఉంది అక్కడ. అక్కడ కూర్చొని అప్పుడు ఈ డ్రెస్ పైకెత్తి చూసుకుంటే పిక్కలు కాఫ్ మజిల్స్ దగ్గర రెండు ఉన్నాయి జలగలు. ఆ రెండింటిని పీకేటప్పటికి నా స్కిన్తో సహా వచ్చేసాయి అవి. అలాగ నాలుగైదు చోట్ల జలగలు పట్టి ఉన్నాయి అవి. ఇంకా లోపల ఈ తొడలు ప్రాంతంలో ఒకటి పట్టి ఉంది. ఇంకా దాన్ని తీయాలి అని అంటే నాకు ఇంటికి వెళ్తే కానీ అవ్వదు, ఈ లోపున అది ఏం చేస్తుందో తెలీదు. అందుకని ఈ రెండింటిని తీసేశాను. దాన్ని టాప్ కేసి చంపేశాను దాన్ని, ఏదైతే అదే అవని, లేకపోతే నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తాయి అవి, జలగలు మంచివి కావు. ఇంత నరకం అనుభవించి బయటకు వచ్చి అలాగా వీధి కొళాయి, వీధి పంపులు వస్తాయి నాలుగు గంటలకి. అక్కడ ఒక ఏరియా ఉంటే అక్కడ ఒక వీధి పంపు వచ్చిందండి. ఆ వీధి పంపు దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కుని అందులో నీళ్లు వాళ్ళని అడిగి మొత్తం ఈ టాప్ కొంచెం పైకెత్తి పెట్టుకుని లోపల నుంచి నీళ్లు పోసేసుకుని, జలగ చచ్చింది లోపల, దాన్ని బయటికి ఇచ్చేసి కింద బాటమ్ అంతా కూడా లూజ్గా ఉండేదిలేండి. ఆ బాటమ్ అంతా ఇప్పుడులా టైట్ ఫిట్లు కావు. అదంతా శుభ్రంగా కడుక్కొని, కాళ్ళకు అంటుకున్నటువంటి మట్టి అంతా శుభ్రంగా కడుక్కొని, చేతులు కడుక్కొని, అన్నీ శుభ్రంగా కడుక్కొని అక్కడి నుంచి నేరుగా మా ఇంటికి వెళ్ళిపోయాను. మా ఇంటికి వెళ్ళిపోయి మా ఇంటికి వెళ్ళే దారిలో మా ఫ్యామిలీ డాక్టర్ ఉంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి ఈ గాయాలన్నీ చూపించి వీటికి తగిన మందు తీసుకుని ఓ ఇంజక్షన్ కూడా తీసుకుని వచ్చేసాను. వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి ఏడు అలాగా అవుతుంది. మా ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళు ఏడున్నరకి ఫోన్ చేశారు నేను చెప్పిన టైంకి. అమ్మ ఏమైంది, అయిపోయిందా అని అడిగితే అయిపోయింది, ఇంకా మీరు నిశ్చింతగా ఉండొచ్చు, మీకు ఏ రకమైన సమస్య ఉండదు, ఇవాళ రాత్రి కూడా మీరు ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఏమీ రావు, ఇంకా ఇంట్లో మీరు హాయిగా ఉండొచ్చు. కానీ మీరు అనవసరంగా ఏదైనా ప్రతీకారానికి కానీ దిగారు అంటే అనవసరంగా మీరు ఇబ్బందుల్లో పడతారు, అలాంటి పని చేయకండి. అప్పుడు మీరు మీ ఆస్తిపాస్తులను అమ్ముకొని వెళ్ళిపోవలసి వస్తుంది. ఎందుకంటే అందులో మన న్యాయం లేదు. ఒకళ్ళు మీ పట్ల చేసిన దాన్ని, ఆ దుష్టశక్తిని, పిశాచాలని మీరు తరిమి కొట్టించుకున్నారు కనుక ఇంకా మీరు ప్రమాదం నుంచి బయటపడిపోయారు. ఇంకా మళ్ళీ మరొకళ్ళని ప్రమాదంలో తొయ్యాలనుకోవడం అన్యాయం. కనుక మీరు అలాంటి పనులు చేయనంత వరకు మీకు ఏ సమస్య లేదు అని చెప్పడం జరిగిందనమాట. మరి ఇప్పుడు వాళ్ళు విశాఖపట్నంలో ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు అనేది నాకైతే తెలియదు. కానీ ఈ రకమైనటువంటి అత్యంత భయానక సంఘటన నా జీవితంలో చాలా తక్కువ ఎదుర్కొన్నాను. శరీర కష్టము, ఇంకా ఇటువంటి దుష్టశక్తులతో దెబ్బలు తినడం, అనేక రకాల అనుభవాలు, వాటన్నింటి నుంచి బయటపడి నేను మళ్ళీ సాధారణంగా అందరికీ హెల్ప్ చేసే పరిస్థితికి రావడానికి నాకు ఒక నాలుగైదు రోజులు పట్టింది ఈ ఇష్యూ నుంచి. కానీ ఇది చాలా పెద్ద అసైన్మెంట్. కానీ నా గురువు దయ వల్ల నేను చాలా ఈజీగా చేయగలిగాను. ఎంత భయానక దృశ్యాల్ని నేను చూశానో ఇప్పుడు ఇంకా కొన్ని మర్చిపోయి కూడా ఉండొచ్చు నేను మీకు చెప్పే దాంట్లో. అంత భయానకమైన దృశ్యాలు మనిషి అన్న వాళ్ళు ఎవరు చూసి తట్టుకోలేరండి, ఆడవాళ్ళు అస్సలు తట్టుకోలేము. అయినా కానీ జరిగిందైతే ఇది. ఇది అక్షరం అక్షరం పరమ సత్యం అండి, ఎందులోనే కల్పితం అనేది లేదు. ఈ విద్య ఇలాగే ఉంటుంది. ఇటువంటి దుష్టశక్తులు అలాగే పనిచేస్తాయి. మనకు తెలియని సమస్యలు ఎన్నో కల్పిస్తూ ఉంటాయి. సో ఈ విషయం కూడా మీకు బాగా నచ్చిందని, ఈ జరిగిన యథార్థ సంఘటనలోని భయం, టెర్రర్ కూడా మీకు బాగానే అనిపించిందని అనుకుంటూ, దీనికంటే మించినటువంటి మరొక టెర్రర్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.